హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raviraj master. chaddannam ఈరోజు ఏ విధంగా తయారు చేస్తారనేది నేను మీకు పూర్తిగా తెలియపరుస్తున్నాను. మా శ్రీకాకుళం జిల్లాలో ఈ చద్దన్నాన్ని పకాలి అని కూడా అంటారు. అయితే ఈ chaddannam తయారు చేసే విధానం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కానీ మనకు నచ్చిన విధానంగా, అంటే తినడానికి ఇష్టపడే విధానం ఏ విధంగా ఉంటుందనేది మన ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.
రాత్రిపూట తినగా మిగిలిన అన్నాన్ని సద్దన్నంగా తయారు చేయడం జరుగుతుంది.
డిన్నర్ చేసేటప్పుడు పల్లెటూరుల్లో అన్నం అనేది ఎక్కువగా వండుకుంటారు. ఈ అన్నాన్ని ఎందుకంటే అప్పుడు తినగా మిగిలిన అన్నం అనేది ఉంటుంది కదా, ఈ మిగిలిన అన్నాన్ని అంతటిని కూడా ఒక మట్టి కుండలో తీసుకొని ఆ మట్టి కుండలో మొత్తం ఈ అన్నాన్ని షిఫ్ట్ చేయాలి.
ఆ అన్నంలో ఈ విధంగా పెరుగు కలుపుకోవాలి. పెరుగు తర్వాత పాలు కూడా మనం వేయచ్చు. పల్లెటూళ్ళల్లో అన్నం వార్చుతారు. అన్నం వార్చిగా ఏర్పడినటువంటి గంజిని తర్వాత ఇందులో కలపడం జరుగుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయల్ని కూడా ఇందులో కలపడం జరుగుతుంది. ఇప్పుడు అన్నం అంతా కూడా మునిగిపోయే విధంగా మళ్ళీ గంజ గంజిని వేసి ఒక గరిటతో మొత్తం కలిపి దానికి మూత పెట్టడం అనేది మనం చేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసినా వేయకపోయినా పర్వాలేదు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు.
ఇలా తయారు చేసిన అన్నం అంతా కూడా నైట్ అంతా పులియబెట్టడం జరుగుతుంది. స్క్రీన్లో కనిపించే విధంగా ఇలా ఉట్టిలో దాన్ని ఉంచడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా ఎటువంటి క్రిములు కీటకాలు లోపలికి వెళ్లకుండా, చీమలు కానీ లేకపోతే ఏవి కూడా అందులోకి ప్రవేశించకుండా ఉండడానికి గాను మన పెద్దలు ఈ ఉట్టి సిస్టాన్ని కనుక్కున్నారు. ఈ ఉట్టిలో ఓన్లీ ఈ సద్దన్నమే కాదు, రకరకాలుగా కొన్ని కొన్ని నెత్తళ్ళు అని చెప్పేసి కానీ లేకపోతే పెరుగు కానీ ఇట్లా ఉట్టిలో వేయడం అనేది పల్లెటూరులో ఒక ఆనవాయితీగా ఉంటుంది. నైట్ అంతా ఈ విధంగా పులి పెట్టిన తర్వాత ఉదయాన్నే దాన్ని ఇలా తీసుకొని మనం తినే అన్నం గిన్నెలోకి దాన్ని షిఫ్ట్ చేసుకోవడం జరుగుతుంది. నైట్ అంతా అన్నం ఈ విధంగా ఉంచడం వల్ల ఏ విధంగా తయారైందో మీరు మనం అందులో చూడవచ్చు. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆహారం అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని మన డాక్టర్లు మనకు చెబుతున్నారు. కాబట్టి ఈ మధ్య ఈ chaddannam పైన ప్రతి ఒక్కరు కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. అయితే దీన్ని మనము ఒక గిన్నెలోకి మార్చుకొని మనము తినడం అనేది జరుగుతుంది. ఇందులో ఉప్పు కూడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది తింటే చాలా రుచికరంగా కూడా ఉంటుంది. మనకి ఇది తిన్న వెంటనే మనకి నిద్ర కూడా చాలా వేగంగా వస్తుంది. ఎందుకంటే అంత మత్తు కూడా చిన్నగా ఉంటుంది. చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఒకసారి తిని చూద్దాం ఏ విధంగా ఉంటుందో.
తింటే మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది. విచిత్రం ఏంటంటే దానికి ఉన్న గొప్పతనం అది.
వేడి వేడి వంకాయ బఠానీ కర్రీ దాని ముద్ద మీద వేసుకుని తింటే, అలాగే ఆవకాయతో కానీ తింటే అమృతంలా ఉంటుంది అసలు.
నేను ఏం చేశాను తెలుసా, మన రైట్ టైం ఇచ్చాను వేసేది.
సూపర్ ఉంది.
నిజంగా అంటే మట్టి కుండలో మట్టి కుండలో ఇలా chaddannam చేసుకొని ఇలా తిని వంకాయ
బాగుంది, బాగా పులుసుకుంటుంది పాలన్నీ.
ఎందుకే ఇది ఉందా పక్క పక్క కట్ చేసి కట్ట ఒకటి ఖర్చు
బఠానీ కర్రీ ఈ చద్దన్నంలో వేసుకొని తినడం అనేది మాకు చిన్నప్పటి నుంచి అలవాటే.
రావుగా.
అది మీకు చెప్తున్నాను, చాలా సూపర్ ఉంటుంది.
నీళ్ళు వేయాలి.
అలాగే ఈ అన్నంతో ఆవకాయ ఆవకాయ తింటే సూపర్.
chaddannam ఏ విధంగా తయారు చేయాలో పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరిగింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.